నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున అద్భుతమైన ఒక పరిహారాన్ని తెలుసుకోబోతున్నాం. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల ఇంట్లో నుంచి అలిగి వెళ్ళిపోయిన మీ పిల్లలు కానీ, లేదా మీ భార్య కానీ, మీ భర్త కానీ, అలానే మీ కుటుంబ సభ్యులు అంటే మీ అన్న, తమ్ముడు, వదిన, అత్తగారు, మామగారు, మీ ఇంటి కుటుంబ సభ్యులు ఎవరైనా సరేనండి, గొడవ పడి ఇంట్లో నుంచి అలిగి దూరంగా వాళ్ళు వెళ్ళిన వాళ్ళు తిరిగి వెనక్కి తిరిగి రావడానికి ఒక తేలికైన తాంత్రిక పరిహారాన్ని తెలియజేయబోతున్నాను. అంటే అది రీసెంట్గా వెళ్ళిపోయిన వారనే కాదండి, ఎన్నో సంవత్సరాల క్రితం వెళ్ళిపోయిన వారైనా సరే రావడానికి మీరు ప్రయత్నం చేయొచ్చు. అలానే ప్రేమికులు కూడా ప్రయత్నం చేయొచ్చు. మీతో దూరంగా ఉన్నవారు కూడా ఎవరైనా ఉంటే చేసుకోవచ్చండి. ఇంకా కుటుంబ సభ్యులు అంటే మీ పిల్లల విషయమనే కాదండి, మీ తండ్రి కానీ, తల్లి కానీ, అక్కా చెల్లెలు కానీ మీ ఇంటి నుంచి వాళ్ళు అలిగి వెళ్ళిపోతే వారు తిరిగి రావడానికి ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇక్కడ చెప్పే పదార్థంతో నమ్మకంతో పరిపూర్ణంగా చేయండి, వేరే పదార్థాలతో మాత్రం చేయకండి. ఇక్కడ ఈ పరిహారం విషయంలో ఎలాంటి మంత్రము, పూజలు, జపాలు ఏమీ ఉండవండి. మీ యొక్క మనోస్థితిని బట్టే ఈ పరిహారం పనిచేస్తుంది. కొన్ని పరిహారాల విషయాల్లో ఈ పరిహారం చేస్తే నాకు రిజల్ట్ వస్తుంది, నేను చేస్తాను అనే మాటలు వాడకూడదని చెబుతూనే ఉంటాను. అయితే మీరు ఈ వీడియోని సరిగ్గా చూడకుండా స్కిప్ చేసుకుంటూ వెళితే అసలు ఏమీ అర్థం కాదండి. పరిహారాల్ని మనం కరెక్ట్గా అన్నీ చూసి కరెక్ట్గా ఫాలో అయితేనే మనకు మంచి ఫలితాలు వస్తాయి. అలానే పరిపూర్ణమైన నమ్మకంతో చేయాలి. విశ్వాసంతో చేసినప్పుడే ఫలితాలు ఉంటాయండి. అక్కడ చెప్పే పదార్థము, సమయము అన్నిటిని బట్టే ఉంటుంది. ఒకవేళ మీరు ఈ పరిహారాన్ని చేశారు, ఫలితం రాలేదు, ఇక ఎందుకులే రాదులే రిజల్ట్ అని వదిలేయకండి, మళ్ళీ చేయండి. అంటే ఆ చేసిన సమయంలో మీ మానసిక స్థితి సరిగ్గా లేనప్పుడు రాకపోవచ్చు కదండి, అందుకని మళ్ళీ చేయండి మీరు. సరేనండి, ఇక పరిహారాన్ని ఎలా చేయాలి ఏంటనేది చెప్తాను. దానికంటే ముందు మీరు లైక్ చేశారా లేదా అనేది ఒకసారి చూడండి. లైక్స్ అనేవి చాలా ఇంపార్టెన్స్ అండి. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో 10 మందికి రికమెండ్ చేస్తుంది యూట్యూబ్. అలా వారికి చేరి వారి లైఫ్కి మీరు హెల్ప్ చేసిన వారు అవుతారు. నాకు ఇలాంటి మంచి వీడియోస్ని మీ ముందుకు తీసుకొచ్చేలా కాస్త ఇంట్రెస్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు మీరు. ఇక సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. సరేనండి, ఇక పరిహారం మాటకు వెళదాము. ఈ పరిహారానికి కావాల్సిన వస్తువులు ఏంటో చూద్దాము. ఎవరైతే ఇంట్లో నుంచి వెళ్ళిపోయారో వారికి సంబంధించిన ఏదైనా వస్తువు, అంటే అది వారి బట్టలైనా సరే ఏదైనా సరేనండి కావాలండి. వాళ్ళు ఉపయోగించింది, వాళ్ళు కట్టుకున్న బట్టలు కానీ ఏవైనా ఖచ్చితంగా అవసరం ఉంటాయి. మా దగ్గర ఏమీ లేవండి, మరి పరిహారం ఎలా చేయాలని మాత్రం అడగండి. ఏదైనా సరేనండి, వారికి సంబంధించిన ఒక కర్చీఫ్ కానీ బట్టలు కానీ ఏవైనా ఉంటాయి కదండి, ఖచ్చితంగా అవసరం ఉంటాయి ఈ పరిహారం విషయంలో.
ఇక గోధుమ పిండితో చేసిన ఒక ప్రమిది కావాలి. ఇంకాను ఉప్పు కావాలండి. అది రాళ్ళు ఉప్పు అంటే కళ్ళుప్పు అంటారు కదా, అదైనా పర్వాలేదు, లేదంటే మెత్తటి ఉప్పు అయినా పర్వాలేదంటే తీసుకోండి. ఇంకా తెల్లటి వత్తి ఒకే ఒక్క వత్తి కావాలి. అలానే ఆవాల నూనె, ఆవాలతో తీసిన ఆవాల నూనె అండి. ఆవాల నూనె అంటే ఏంటని కూడా అడిగారు, అందుకే చెప్తున్నాను. ఈ పరిహారాన్ని మీ దేవతా మందిరంలో కానీ ఎక్కడైనా సరే మీకు వీలైన ఒక గదిలో చేసుకోవచ్చు. మరి ఎలా చేయాలనేది ఇక్కడ చెప్తానండి. ఇక పరిహారం విషయంలో నియమాల మాటకొస్తే ఎలాంటి ఆహార నియమ నిబంధనలు అంటూ ఏమీ లేవండి. అలానే ఈ సమయంలో ఈ పరిహారాన్ని ఖచ్చితంగా చేయాలి అనేది కూడా లేదండి. మీకు కుదిరిన ఏ సమయంలోనైనా సరే చేసుకోవచ్చు. ఇక ఎన్ని రోజులు చేసుకోవాలంటే ఈ పరిహారాన్ని మీరు ఒక ఆదివారం రోజు చేశారనుకోండి, మళ్ళీ నెక్స్ట్ వచ్చే ఆదివారం రోజున యథావిధిగా ఇప్పుడు చెప్పిన విధంగా చేయాలి. ఇలా మీరు పరిహారాన్ని చేసేటప్పుడు ఒకవేళ వెళ్ళిన వారు తిరిగి వచ్చారనుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. ఒకవేళ రాలేదనుకోండి, వారం వారం ఇప్పుడు చెప్పిన విధంగా చేస్తూ ఉండండి. మరి ఎలా చేయాలనేది చెప్తాను. ఈ పరిహారాన్ని ఎక్కువగా ఉత్తర భారతదేశంలో చేస్తూ ఉంటారండి. ఎందుకంటే పిల్లలు చాలా వరకు పెద్దల మీద అలిగి వెళ్ళిపోతారు. లేదంటే మీ భార్య కానీ లేదా భర్త కానీ ఎవరైనా సరేనండి, మీ కుటుంబంలో వాళ్ళు అలిగి వెళ్ళిపోతే మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు చెప్పిన విధంగా కాస్త గోధుమ పిండి తీసుకోండి. ఒకే ఒక్క ప్రమిదకు తగ్గట్టుగా తీసుకుని దాంట్లో మంచినీళ్ళు కలిపి ఒక ప్రమిద తయారు చేసుకోండి. తర్వాత ఇలాంటి ఒక ప్లేట్లో ఆ ప్రమిదని పెట్టండి. పెట్టిన తర్వాత దాంట్లో ఒకే ఒక్క ఏకవత్తి వేయండి. తర్వాత దాంట్లో కొద్దిగా ఆవ నూనె పోయండి. ఇక తర్వాత దాంట్లో కొద్దిగా కళ్ళుప్పు కానీ లేదంటే మెత్తటుప్పు కానీ ఏదైతే ఉందో మీ దగ్గర ఒక పావు స్పూన్ దాంట్లో వేయండి. అంటే ఇదంతా మీరు దీపారాధన చేయకముందే అన్నీ చేయాలి. ఇవన్నీ కూడా తాంత్రిక పరిహారాలండి. ఇలా చేస్తే ఏమైనా అయిపోతుంది ఏమైనా భయం అయితే పెట్టుకోని అవసరం లేదండి. కరెక్ట్గా చేసుకోండి, మీకున్న సమస్య నుంచి మీరు బయటపడతారు. ఇక్కడ మనం చేస్తున్నది ఒక ప్రయోగం అండి. మనం ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన వారు తిరిగి రావడానికి చేసుకునే ఒక ప్రయోగం ఇది. ఎందుకంటే ఇంట్లో ఉన్నవారు భార్య కానీ భర్త కానీ అలా వదిలేసి వెళ్ళిపోవడము, ఇంకా నువ్వు ఇంతకాలం పెంచి పెద్ద చేసిన పిల్లలు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఆ బాధ వర్ణాతీతం కదండి. కాబట్టి మనస్ఫూర్తిగా పరిపూర్ణమైన మనసుతో మీకున్న సమస్య తీరిపోవాలి, వాళ్ళు తిరిగి రావాలి అని చెప్పి కోరుకుని చేయండి. తర్వాత మీరు ఈ విధంగా అన్నీ వేశారు కదండి, దీపారాధన చేయాలి. మీరు దీపారాధన విషయంలో అగ్గిపుల్లతో కానీ లేదంటే అగరబత్తితో కానీ చేయించండి. చేసి ఇక ఎవరైతే వెళ్ళిపోయారో వారి పేరు చెప్పుకోండి మనసులో. చెప్పుకున్న తర్వాత ఒక వస్త్రం అంటే కర్చీఫ్ కానీ ఏదైనా సరే మీరు తీసుకున్నారు కదండి ఒక వస్త్రాన్ని, దాన్ని ఈ దీపారాధన చుట్టూతా అపసవ్య దిశలో అంటే దిష్టి తీస్తాం కదండి, ఆ విధంగా క్లాత్ను పట్టుకొని ఒక్కసారి ఈ విధంగా తిప్పండి. ఈ విధంగా తిప్పిన తర్వాత ఆ క్లాత్ని ఆ దీపారాధన ముందు ఆ విధంగా పెట్టండి.
ఇక్కడైతే నేను వెలిగించి చూపించటం లేదండి దీపారాధన. ఇది సమస్య ఉన్నవారే చేసుకోవాలి, మిగతా వాళ్ళైతే ఎవరు కూడా చేయకూడదు. అందుకే నేను దీపారాధన వెలిగించలేదు. ఇదంతా మీకు అర్థం కావడానికే చూపించేది కాబట్టి అడుగుతారు కదండి, అందుకే చెప్తున్నాను. దీపారాధన చేయలేదేంటని అర్థమైందనుకుంటున్నాను మీ అందరికీ. ఇక తర్వాత మీ మనసులో అనుకోవాలండి, ఆ విధంగా వెళ్ళిపోయిన వ్యక్తి మనసు మారి ఇంటికి తిరిగి రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకోండి. ఇంతేనండి, ఇంకేమీ లేదండి. ఆ దీపం వెలుగుతున్నంతసేపు ఆ క్లాత్ని ఆ దీపం ముందు అలానే పెట్టుంచండి. ఈ విధంగా వెలిగించిన తర్వాత ఆ దీపారాధన కొండెక్కిన తర్వాత దాన్ని తీసుకువెళ్ళి, అంటే దీపారాధన అదంతా కూడా ఉంది కదండి పిండి ప్రమిద, దాన్ని తీసుకువెళ్ళి డస్ట్బిన్లో పడేయచ్చు. కానీ పారే నీటిలో వేస్తే చాలా మంచిదండి. ఒకవేళ అలాంటి అవకాశం లేకపోతే మీరు డస్ట్బిన్లో వేయండి. ఉంటే కనుక అవకాశం తప్పకుండా నదిలో కానీ చెరువులో కానీ అలా వేసేయండి. ఎందుకంటే ఇదంతా కూడా ఉప్పుతో కూడుకున్న ప్రమిద కాబట్టి ఆ విధంగా వెలిగించి వేయడం చాలా మంచిదండి. దీన్ని వారం వారం మీరు చేసుకోవచ్చు. ఏదైనా సరేనండి, మీ దగ్గర ఉంటే కనుక ఈ విధంగా ఒక క్లాత్ని తీసుకుని అపసవ్య దిశలో తీసి అక్కడ దీపారాధన దగ్గర పెట్టి మనసులో అనుకుని కోరుకోండి. తంత్ర ప్రక్రియలో ఇదొక విధానం అండి. ఇక్కడ మంత్రము తంత్రము ఏది లేదండి. ఇక్కడ మీరు మనసులో బలంగా కోరుకోవాలి. మీ మనసులో ఉన్న ప్రేరణ సంకల్ప బలాన్ని బట్టి మీ కోరిక నెరవేరుతుంది. ఖచ్చితంగా వాళ్ళు తిరిగి రావడానికి అవకాశం ఉంటుందండి ఈ విధంగా చేయడం వల్ల. సరేనండి, ఇక ఈ వీడియో నేను ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, రిప్లై ఇస్తాను. ఇక ఈ వీడియో మీకు ఉపయోగపడిందా లేదా అనేది కూడా కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఇలాంటి ఉపయోగపడే వీడియోస్ అనేటివి 10 మందికి చేరి వాళ్ళకు ఉపయోగపడేలా షేర్ అండ్ లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.